సోషల్ మీడియా వారికి, అలాగే మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాలకి, అందరికీ, కార్యకర్తలకి, నాయకులకి, అలాగే పలమనేర్ నియోజకవర్గ ప్రజలకి, మా గంటావూరు ప్రజలకి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. నిన్నటి దినం ప్రెస్ మీట్ చేసిన టీడీపీ ఆఫీస్లో ఏరంటే గంటావూరులో తుమ్ముకుప్పమోనికి నేను జాగాలు అన్నారని. అయ్యా, ఇప్పటికి గంటావూరులో అన్ని ప్రభుత్వాలు చేరి దగ్గర దగ్గర ఒక ఐదు వేలు ఇండ్లు ఇచ్చినారు. ఆ ఐదు వేల ఇండ్లలో మన పోయి ప్రభుత్వం స్థలాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు రావడానికి చూస్తే ఒక రెండు వేల మంది కూడా తేలరు. మనకి ఒక మూడు వేల మంది దాకా ఇండ్లు అమ్ముకుంటారు. ఎందుకు అమ్ముకుంటారంటే వాళ్ళ బిడ్డలు పెళ్ళిళ్ళకో, వాళ్ళ మంచి చెడ్డకో, లేదా ఆసుపత్రి ఖర్చులకో దీనికోసం అమ్ముకో ఉంటారు. దాని భాగంగానే అది వైఎస్ఆర్ నగర్లో ఒక ఇల్లు తుమ్ముకుప్పమోనికి అమ్మినారంటే ముందు పట్టా ఇచ్చిన వాళ్ళు ఒక వ్యక్తికి అమ్మినారు. ఆ వ్యక్తి వచ్చి మనకు తుమ్ముకుప్పమోనికి అమ్ముకున్నారు. ఆ వ్యక్తి కూడా మా తమ్ముడే. ముందు పట్టా ఇచ్చింది వేరే వాళ్ళకి, మా వాని మా తమ్ముడు కొన్నాడు, మా తమ్ముడు వానికి అమ్మినాడు. మా తమ్ముడే అని కాదు కదా, మూడు వేల మంది ఇట్లా అమ్ముకో ఉండేది ఆడ. దాన్ని ప్రత్యేకంగా తీసుకొచ్చి రిజిస్టర్ డాక్యుమెంట్ చూపినా మంచిది, ఏదో దొంగ పట్టా ఏమి చూపించినా నువ్వు కూడా పాపం రిజిస్టర్ డాక్యుమెంటే ఎవరి పేర్లో ఉండాలి, ఎవరు అన్నారు, ముందు కూడా ఇంకో పట్టా ఉన్నది చూసుకో ఒకసారి కావాలంటే. అది ఒకటి. ఇంకోటి మా లోకన్న కోడలు రంగాపురం టర్నింగ్లో లోకయ్య హోటల్ అని ఉంది, అందరికీ తెలిసింది పాత హోటల్. ఆయన కోడలు పెద్ద కోడలు రెండు జాగాలు ఆక్రమించుకుంటే గంటావూరు కాలనీ ఇందిరమ్మ కాలనీలో అప్పుడు విఆర్ఓలు ఎంఆర్ఓలు అంతా వచ్చి ఎంక్వైరీ చేసి ఈ రెండు స్థలాలు నువ్వు పెట్టుకోండి అమ్మా, ఒక స్థలం నీదే, ఒక స్థలం ఇంకోరిదే అనేసి వాళ్ళకి జగనన్న పట్టా ఇచ్చి లోన్ శాంక్షన్ చేసి ఆయన ఇల్లు కట్టుకుంటా ఉంటే బెదిరించి తిట్టి గిట్టి కొట్టి ఏమంటే మేము లోకల్గా ఉండేవాళ్ళు, మేము పుట్టింది మళ్ళీ కూడా మేము మీటింగ్ చెప్పాను, మీ దౌర్జన్యాలు చాలామంది గంటలు అందరూ అని చెప్పలే, ఒక ఇద్దరు ముగ్గురు ఉండారు. మాట్లాడితే దూషించేది కాలనీ వాళ్ళకి, మాట్లాడితే తిట్టేది. దాని భాగంగానే ఈ అమ్మ నువ్వు ఇల్లు కట్టలేదు కిరీసాలు వేసి తగులు పెట్టుకుంటాను అని అడ్డం వచ్చింది. ఏమ్మా నువ్వు ఇల్లు కిరీసాలు వేసి తగులు పెట్టుకుంటే నీకు జాగా వదిలేయాలా అనేసి నేను మాట్లాడేది వాస్తవమే. మాట్లాడి ఎవరు పట్టా ఇచ్చినారు వాళ్ళు తీసినాను. ఇది మళ్ళా ఇంకోటి నేను ఏదో ఐదు నాలుగు లక్షలు ఆరు లక్షలు తీసుకున్నాను అన్నాడు. అంత దురదృశాతం నాకేం పట్టలే. ఆ అమ్మకు కూడా ఇచ్చిన పట్టా ఈ రోజు కూడా ఎంఆర్ఓ ఆఫీస్లోనే ఉండాలి.
ఆమె చెప్పింది కదనా, ఆమె దగ్గర డబ్బులు తీసుకొని మీరు స- పట్టా ఇచ్చారనేసి రాయి రాయిచ్చామని మీరు చెప్పారు.
ఏమని పట్టా నేను డబ్బులు తీసుకొచ్చినా ఎంఆర్ ఆఫీస్ ఇచ్చినారు.
ఆమె చెప్పింది నేరుగా ప్రెస్ మీట్లోనే వచ్చింది కదా.
ఆ అమ్మ రాలేదే.
ఒక ఆమె పెద్ద ఆమె వచ్చింది కదా.
ఆ పెద్ద అమ్మ వచ్చిండేది పట్టా ఇచ్చిండేదని కాదు, ఆ అమ్మకు వచ్చి నాకు జాగా ఏదో మార్చిచ్చినారనేది వచ్చింది.
ఉమ్. అదే అదే మీరు డబ్బులు తీసుకొని మార్చిచ్చామని చెప్పింది.
అయితే రెండు వందల పన్నెండు పట్టాలు ఎందుకు మార్చిలే డబ్బులు తీసుకుని?
మరి దాని గురించి చెప్పండి.
రెండు వందల పన్నెండు పట్టాలు ఎంఆర్ ఆఫీస్లో ఉన్నాయి. అప్పుడు గడప గడప మన ఎమ్మెల్యే గారు తిరిగినప్పుడు ఎవరు ఎవరు గుంతల్లో కాలువల్లో వచ్చినాయి దాన్ని మార్చేయండి అంటే అన్నీ కలెక్ట్ చేసుకుని పోయి ఎంఆర్ ఆఫీస్లో ఇచ్చినాం. మనకు లేదు, మనకు అధికారికంగా కలెక్టర్ గారి దగ్గర నుంచి సొంతం కావాలంటే ఆ లిస్ట్ ఎత్తుకుని పోయి మన మీడియాలో కూడా చూపించారు. అదే తీసుకుని పోయి సొంతంగా తీసుకొచ్చి కలెక్టర్ దగ్గర ఎంఆర్ ఆఫీస్లో ఇచ్చినాం.
నిన్న ఒక స్వామి కూడా మీ పైన ఆరోపణ చేశాడు కదా,
స్వామి చెప్తాను ఆ మాట కూడా. ఆయనకి గతంలో ఒక స్థలం ఇచ్చినారు, ముందర ఉండే స్థలము నూట యాభై ఆరు నూట డెబ్బై ఆరు అది లైన్ ఉండాదనేసి దాని పక్కన స్థలం మార్చిచ్చినారు. మళ్ళా ఆ లైన్ ఉండే స్థలం కూడా నాదే, ఈ కూడా నాదే అంటే ఒక మనిషికి ఒక స్థలమే ఇస్తారు, రెండో స్థలం ఎందుకు ఇస్తారు అనేసి ఆడ ఏదో పార్టీ కార్యాలయం పాడు కడదాం అనేసి క్లీన్ చేసి జెండా పెట్టింది వాస్తవమే. లేని ఆరోపణలు ఎవరో అంతే ఎవరో చేస్తే నేను యా పొద్దు యా జాగాలు అమ్మలేదు, యా జాగాలు నేను అమ్మే అంత బ్రోకర్ పనిచేసే అంత టైం కూడా నాకు లేదు. ఇప్పుడు నువ్వు చేస్తా ఉంటే చాలా ఉన్నాయి, అవి అంతా ఎత్తి చూపిస్తే నీకే సిగ్గు చెట్టు. చూపించమంటే మొత్తం పత్రాలు నువ్వు అమ్మిండేవి, నువ్వు రాయిచ్చిండేవి, నువ్వు ఎవరు ఆడోళ్ళ పైన గంటలో డబ్బులు వేసి ఆ లిస్ట్తో సహా బ్యాంక్ స్టేట్మెంట్తో సహా తెచ్చి చూపి చూపిస్తాను నీకు కావాలంటే. నీ మాదిరి గంటావూరు ప్రజలు నేను ద్రోహం చేయలే. పదివేల మంది జనాభా ఉండే గంటావూరులో ఈ రోడ్డు ఇప్పుడు పోతా వస్తా ఉండే రోడ్డు తొమ్మిది అడుగులు రోడ్డు. గతంలో రాజశేఖర రెడ్డి గారి కాలనీ పెట్టినప్పుడు నలభై రెండు అడుగుల రోడ్డు సన్నేశ్వరుని గుడి వెనకాల పెట్టినారు. అమరన్న కూడా తెలుసు, అమరన్న కూడా క్లియర్ చేయాలంటే అప్పుడు కోర్టుకు పోయినారు నాగరాజ కౌన్సిలర్. అది కోర్టులో క్లియర్ అవుతానే దాన్ని మాట్లాడదాము, రోడ్ చేద్దామని ఆయన ఉద్దేశం కూడా ఉంది, మా ఉద్దేశం కూడా ఉండింది. కాబట్టి నువ్వు ఏవో ఆ ఫైల్ ఏం చేసినావు ఏమో తెలీదు, టక్కనే రాత్రి రాత్రి నువ్వు అడ్డం గోడ కట్టించేసినావు. ఏమి కేవలం మా వాళ్ళని ఒక మా వాళ్ళు మీ వాళ్ళు అనేసి ఒక కుటుంబం కోసము ఈరోజు పదివేల మంది జనాభాకే రోడ్డు లేకుండా చేసి పాపం వేస్తుంది నువ్వు, నేను కాదు. కావాలంటే చూడు గోడ ఫోటోలు కూడా చూపిస్తా సన్నేశ్వర గుడి వెనకాల. ఇంకోటి ఇంకొకటి చెప్తున్నారు, అమరన్న నాకు అన్ని డైరీల్లో అన్ని తావులో పిలుచుకొని పోయి మా వాడు లోడ్ లేండి అని చెప్పినారని చెప్పేసి అడగండి అమరన్నకు కూడా, ఏడన్నా అన్నా నేను ఏడన్నా వ్యాపారం చేస్తాను, నాకు ఆ రకమైన చేయి ఈ రకమైన చేయి నేను ఏమైనా అడిగినానేమో అడగండి అన్నకే కావాలంటే. నేను అమరన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో రాకముందు నుంచి నేను డైరీలో సప్లై ఈ డైరీలు కాదు అన్ని డైరీల్లో పెడతా ఉండింది ఒకటి రెండు బండ్లు ఉండినప్పుడు. మళ్ళీ యాపోతే అట్లా చేయాలంటే అమరన్న మినిస్టర్ అయిన తర్వాత మన దీనిలో గంటాస్పల్లి దగ్గర ఉండే ఇండస్ట్రీలో మొత్తం నా బండ్లే పెట్టింటాను. నాకు ఒకరికి రికమెండ్ చేసుకోవాలనే అవసరం నాకు రాలే. ఎందుకంటే పొలిటికల్గా ఉంటా, ఒక ఫ్యాక్టరీలో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, పొలిటికల్గా రికమెండ్ అవసరం లేదని నేను యాపొద్దు చేయలే. ఇంత ఎరిగేదానికి నేను కారణము మా తల్లిదండ్రులు, వాళ్ళ ఆశీస్సులు, నా బిడ్డల ఆశీస్సులు, అలాగే వారు పుట్టి పెరిగినాం కాబట్టి గంట ఆ గంట ప్రజల ఆశీస్సులతో మనం ఇంత మాత్రం ఈరోజు ఉన్నాము.
ఉమ్, ఉమ్.
ఇది బాగా గుర్తుపెట్టుకుని నువ్వు. నేను ఏదో గతంలో ఏదో మా ఇదే బఫే ఇదే బీఫ్ తోలాననేసి మీడియాలో మీరు కనీసం అంటే ఆరేళ్ళు ముందు వచ్చింది రికార్డు ఇప్పుడు ఎత్తి మీరు ఫ్రెష్గా మీ టీడీపీ విలేకరు పాపం శ్యామన్న దగ్గర మాట్లాడిచ్చి వాయిస్ పెట్టించి నిన్న ఫ్రెష్గా మీరు రిలీజ్ చేసినారు. చేయండి, తప్పేముండదు.
నేను ఏసీ కంటైనర్లు పెట్టినాను, నేను మీట్ వేసుకుని వచ్చింది వాస్తవమే, మీ మాదిరి అబద్ధం చెప్పను. అది మీకు ఒరిస్సాలో పోలీసు వాళ్ళు పెట్టింది వాస్తవమే, అది చెక్ చేసినారు. ఆ బఫెలో మీట్ ఎవరిదైనా ఈరోజు ఇండియాలో మొత్తము అలానా మీట్స్ అనేసి ఉండాది. మీ పార్టీలకంతా నడిపించేదానికి గిఫ్ట్లు ఇస్తారు పాపం అలానా మీట్స్ అయినా. వాయింది, వైన్ చెక్ చేపించినాడు, బెఫెలో మీట్ అని తేలింది. బెఫెలో మీట్ అంటే ఎనుముల మీట్ అని అది తెచ్చి మీ ఇంటికాడ ఏమి ఉడ్లు పెట్టి అమ్మలేదు నేను, అట్లా అమ్మేవాడు కదా. ఏసీ కంటైనర్లు పెడితే చేపలు, రొయ్యలు, మీటు, ఫ్రూటు అన్నీ తోలుతాం నేను. దాంట్లో భాగంగా నేను వేసుకుని వచ్చినాం చెన్నైకి. చెన్నై నుంచి అది విదేశాలు పోతుంది, జూ పార్కులు దాని దీనికి. ఆ మాట ఎత్తుకుంటే మొన్న వైజాగ్లో మీ పార్టీ ఎమ్మెల్యే కోలిస్టోర్లో లక్ష ఎనభై వేలు టెన్లు గోమాంసం దొరికింది, అది కూడా అదేనా అయితే చెప్పండి. ఏసీ బోర్డులు పెడితే బెఫెలో మీట్ దొరికితే వైన్ అది చేయనట్లుగా, వైన్ అది చేయనట్లంటే నేను ఏసీ బండ్లు ఇది నేను చేయనట్లే కదా లెక్క. ఏసీ బండ్లు పెట్టేది అన్ని రోడ్లు తోలేదానికి. ఏదో మీరు వచ్చి బురద సల్లేసి డైరీల పేరు చెప్పి నా కొడుకు కట్టాలంటే అది నువ్వు కాదు, నీ తరం కూడా కాదు, దేవుడు ఉన్నాడు. పది రూపాయలు నేను సంపాదించినాను, నా బండిలో కష్టపడి సంపాదించినాను, మొత్తం తినేలే. నా గంటావరు ప్రజలకి, నా వాళ్ళకి, నా ప్రజలకి కరోనాలో ఏం రా చేసినాను ప్రజలు తెలుసు, నేను మంచి చెడ్డ ఏం రా చేస్తానని తెలుసు. మొన్న కూడా గంటావరంలో పాపకి లివర్ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసిన నలభై లక్షలు అయ్యా సమయ, నలభై లక్షలు లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసిన, నలభై లక్షలు ఇచ్చినాను నేనే, నలభై లక్షలు ఇచ్చి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేపించినాను. ఎవరున్నా ఘనత ఉండదా చెప్పు? మీరు చేయండి. ఆరోగ్యశ్రీ ఎత్తేయడం వల్ల ఈరోజు ఎంతమంది బాధపడుతున్నారు పేద ప్రజలు తెలుసునా? జగన్ అన్న ఉండే అప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయలు గ్యారంటీ ఇచ్చిండ్రి. మీరు చేస్తా ఉండే పనులకి ఎవరైనా ఈరోజు పేద ప్రజలు ఎంతమంది సస్తా ఉన్నారు తెలుసునా మీకే? ఇదంతా గుర్తు పెట్టుకుంటా, ఊరికే కలిపెట్టద్దంట. దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు, మంచి పనులు చేయండి. ఆడిపోయేది ఏపీసీసీలో నేను గత ఇరవై ఐదు ఏళ్ళుగా బండ్లు పెట్టుకుంటా ఉన్నా. నేను కూడా నాలుగు ప్లాట్లు ఉన్నాయి ఏపీసీసీలో, అమరన్న కూడా తెలుసు. అదే పబ్లిక్ పర్పస్ అనేసి ఒక అర్ధ ఎకరా జాగా వదిలినాను. నా బండ్లు కూడా పెట్టుకున్నాను, వేరే వాళ్ళ బండ్లు కూడా పెట్టుకున్నారు, అందరూ రిపేర్ పర్పస్ కోసం వాడుకుంటున్నారు. ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే అది ఏపీసీసీ వాళ్ళు వచ్చి బండ్లు తీయండి, బండ్లు తీయండి అంటారు మీరు. ఇది ఏం సమస్య, ఇది అర్థం కాలే. ఈరోజు మున్సిపాలిటీలో మూడు వందల మంది ఉండే సంస్థ, దాని తర్వాత ఏదైనా రెండు వందల యాభై మంది ఉండే సంస్థ ఏదైనా టౌన్ లోపల ఏదైనా చూపించండి, మీరు చూపించండి, మీ కాళ్ళ కింద దూరతా కావాలంటే. మూడు వందల మంది డ్రైవర్లు, క్లీనర్లు ఈరోజు దేవుడు నాకు వాళ్ళకి జీవనోపాధం చూపించేదానికి ఒక దావ చూపించినాడు. మూడు వందల మంది నా దగ్గర ఉన్నారు స్టాఫ్. అంతమంది మూడు వందల మంది అంటే వాళ్ళ కుటుంబాలు లెక్కేసుకో, అంతమందికి మార్గదర్శిగా నిలిచినాను, అంతమందికి బతుకుతలు చూపిస్తా ఉన్నాము. నా పైన కుటుంబం లేదు, బండ్లు ఎత్తేయండి అనేది ఎత్తేస్తాం సమయం, మీరే బతకండి, మీరే ఉండండి, లేని తప్పు ఆరోపణలు చేయొద్దండ. తప్పు చేయంటే మీరు రుజువు చేయండి. ఊరికే వైన్ పిలుస్తూ వచ్చి వాయింది రోజు ప్రెస్ మీట్ వీంది తప్పు చేయడం అధికారంగా నేను మొన్నే చెప్పాను కదా, డాక్యుమెంట్స్గా రాండా, వాయిన ఎట్లా కృష్ణప్ప ఏడో పంపిస్తామన్నారు కదా, పంపించండి. పోయేదాని సిద్ధం, తప్పు చేయండి పోయేదాని సిద్ధము.
ఊకన బుద్ధ ఏదో మాట్లాడేయాల. మీరు మాట్లాడిన మాట వల్ల ఇది ఏర్పడతా అని తెలుసునా? యో మీకు కొంచెం నా సిగ్గు సార్ మా ముండల్లా. నువ్వు ఓపెన్గా చెప్తా ఉన్నా, నా పైన ఎవరున్నా ఏమన్నా మాట్లాడండా. మేము గెలిపిస్తే అమరన్న మంత్రి అయినాడియా, మీరు గెలిపిస్తే మంత్రి లేకుండా పోతా ఉండదే. మేము గెలిపిస్తే అమరన్న మంత్రి అయినాడు, మీరు గెలిపించినారు అంటున్నారు కదా. మీరు చేస్తా ఉండే పనులకి పనికిరాని పనులకి పాపం అమరన్నకు మంత్రి పదవి రాకుండా అవుతా ఉంది. అది ఆలోచించి బుద్ధి పెట్టుకుని మాట్లాడండి. మంత్రి అయితే మాకు కూడా సంతోషం, ఏదో మా వైఆర్ నియోజకవర్గం డెవలప్మెంట్ అవుతుంది. మీరు చేస్తా ఉండే పనులకే అధిష్టానం చూసి పాపం వాయికి ఏదో ఒక రకంగా మాట్లాడేట్టుగా ఉండాలి. ఇంతటితో వదిలేయండి, ఇది పద్ధతి కాదు. తప్పు చేసినాడు కదా, జాబు శిక్షించండి. ఇంకొకట నిన్న ఆయన మిలిటరీ మ్యాన్, మిలిటరీకి పోయి చిన్నోడు పాపం నీతి నిజాయితీగా బతుకుతాను నీతియా. అలాంటి వాడిని పెట్టుకుని నువ్వు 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 వచ్చి సత్యం చేయండి అలా వద్దు నాయనా. మేము లేదంటే నీ జీవిత చరిత్ర లేదు, నేను ఈయన గానా లేదంటే నువ్వు కౌన్సిలరా లేదు. ఆ విషయం అమరన్నకు తెలుసు. అమరన్న ఇంట్లో పిలుచుకుని మేము మా చేతిలో చేతిచ్చి మాట్లాడనేసి నువ్వు కౌన్సిలర్ అయినావు, లేకపోతే నీ జీవితంలో నువ్వు కౌన్సిలర్ అయినావు అదే రంగాపురంలో. నీ గురించి మాట్లాడుకుంటా అనుకున్నా మళ్ళీ మాట్లాడుతూ ఉండా. గుర్తు పెట్టుకో, ఇదంతా ఫీచర్ గుర్తు పెట్టుకొని మాట్లాడండి. అందరూ మాట్లాడి ఏదన్నా ఇంకొకసారి మాట్లాడంటే ఆలోచించి మాట్లాడండి. అందరికీ నమస్కారం అన్న.